Barbaric దర్శకుడు మోహన్ శ్రీవాత్సవ ఫెటా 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 చెప్పుతో కొట్టుకొని ఆ సెల్ఫీ వీడియో ఆయన విడుదల చేయటము, దాని మీద వెను వెంటనే అన్ని ఛానల్స్లో, అంటే మేము ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్లో, ఇతర ఛానల్స్లో కూడా చర్చలు, ఇదంతా ఒక పెద్ద ప్రహసనంలాగా ఉంది. ఘటోత్కచుడి కుమారుడైనటువంటి బార్బరీకుడిని ఒక చిన్న థ్రెడ్గా తీసుకొని ఆయన తీసిన ఈ సినిమా బార్బరిక్, దానికి పత్రికల్లో సమీక్షలు వచ్చాయి, ఇతర చోట్ల కూడా చాలా సమీక్షలు వచ్చాయి. వాటన్నిటిలో అవి మిక్స్డ్గా ఉన్నాయి, కానీ ఏమీ బాగాలేదని చెప్పడమో కొట్టిపాడేయడమో జరగలేదు. ఆసక్తికరంగా ఉంది, ముగింపులో విజయం సాధించారు, ఇట్లా పాజిటివ్ రియాక్షన్స్, కామెంట్స్ చాలానే ఉన్నాయి. కానీ ఈ దర్శకుడు తను వెళ్ళాను థియేటర్కు, అక్కడ పది మందే ఉన్నారు, అంతకుముందు నా సినిమాకు ప్రేక్షకులు రాకపోతే నేను చెప్పుతో కొట్టుకుంటున్నానని చెప్పాను కాబట్టి చెప్పుతో కొట్టుకుంటున్నాను అని చేయటం, ఇదంతా ఈ మాత్రం సినిమా ఆ సినిమాలో పెట్టుంటే అది మొదటి రోజు కాదు, వెంటనే ఈ పాటికి వసూళ్ళు వచ్చి ఉండేవి. అంటే సినిమాలో కంటే బయట ఇది చాలా ఎక్కువగా జరుగుతుంది. ఆయన బాధపడి ఉండొచ్చు, ఆయన సర్వశక్తులు పెట్టి దానికోసం చేసి ఉండవచ్చు, కానీ ప్రేక్షకులను అలరించడమే కదా ఏదైనటువంటి ప్రతి కళారూపానికి పరమార్థం. బర్బరీకుడు అనే ఆయన తీసుకొని రావటము, దాన్ని తన కథకు లింక్ చేసుకోవడము, వీటిలో ఆయన చూపించారు, ప్రజ్ఞ చూపించారు. కానీ తర్వాత దాంట్లో వేగం లేదు, ఇట్లాంటివి ఉన్నాయి. నేను ఇంకా చూడలేదు కాబట్టి దాని మీద నేనేం చెప్పను. నేను చేస్తుంది నేనేం బర్బరీ బార్బరిక్ మీద నేనేం సమీక్ష చేయటం లేదు ఇప్పుడు. కానీ బార్బరిక్ తను చాలా గొప్పగా తీస్తే థియేటర్లో పది మందే ఉన్నారు కాబట్టి ఆ పది మందిని వెళ్ళి తను అడిగితే వాళ్ళందరూ కూడా చాలా సానుకూలంగా బాగుందని చెప్పారు, మరి ఎందుకు లేరు అని. ఇది నిజానికి ఆయన నిజంగా అంత తీవ్రమైనటువంటి ఒక డిప్రెషన్ లాంటి దాంట్లో మాట్లాడుంటే దాన్ని చక్కదిద్దుకోవాలి. లేదు ఇదంతా కూడా ఏదో ప్రేక్షకులను ఆకర్షించే ఒక సరికొత్త ప్రయత్నం అంటే మామూలుగా ఒక చిన్న సినిమా కింద ప్రచారం రావాలంటే చాలా కష్టం, చాలా ఖర్చుతో కూడినటువంటి వ్యవహారం. అలా ఏమీ లేకుండా ఇప్పుడు ఆ చెప్పుతో కొట్టుకోవటం అన్నటువంటి అంశం వల్ల ఒక్కసారిగా ఆయన పిలిచి ఎందుకు ఇవన్నీ అందరు అడగడం, ఆయన చెప్పడం జరుగుతుంది. గతంలో కూడా చూసాం, నేను పేర్లు చెప్పను కానీ హఠాత్తుగా ఏదో చేయడము, బూతులు తిట్టడము, లేకపోతే కృత్రిమైన డ్రామాటిక్ సీన్ సృష్టించి విడుదల చేయటము, ఇట్లాంటివి ఎప్పటి నుంచో ఉన్నాయి. ఒక విధంగా ఆయన సక్సెస్ అయ్యాడు. సినిమా ఎంత సక్సెస్ అవుతుంది రేపు నేను చెప్పలేను, కానీ ఆయన ప్రచారం పొందడంలో సక్సెస్ అయ్యాడు. కానీ ఈ ఈ క్రమంలో ఆయన ఇస్తున్న మెసేజ్ ఉంది చూడండి, ఈ చెప్పుతో కొట్టుకోవడం, ఇట్లా అనిపించింది, అట్లా అనిపించింది, నేను ఏమైపోతానని నా భార్య భయపడింది, ఇవన్నీ ఇవన్నీ చాలా తప్పు సంకేతాలు ఇస్తున్నాయి. మనం ఒక ప్రయత్నం సమాజంలో చేసినప్పుడు ఏ రంగంలో అయినా సరే దానికి స్పందన తెచ్చుకోవడం మన బాధ్యత. స్పందన తెచ్చుకోకపోతే ఏం చేయాలని మనం ఆలోచించాలి తప్ప ఇష్టం వచ్చినట్టుగా వ్యాఖ్యానాలు చేసేయటం, ప్రేక్షకులది ఓట్లు అయ్యని ప్రజల తప్పు, సినిమాకి రాని ప్రేక్షకుల తప్పు, మెచ్చుకొని విమర్శకుల తప్పు, ఇవన్నీ కూడా అర్థం లేని ఎత్తుగడలు, స్ట్రాటజీస్, మార్కెట్ స్ట్రాటజీస్ అంటారు వీటిని. ఆయన నిజంగా అంత బాధపడి ఉంటే ఒక రచయితలు, కళాకారులు లేకపోతే ప్రేక్షకులు ఆయనకు సానుభూతి చెప్తారు, అది అది వేరే విషయం. కానీ దాంతో ఏం విజయం లభించదు కదా. గతంలో బాగా విజయవంతమైన సినిమా నిర్మాత వెళ్ళి ట్యాంక్ బండ్లో దూకాడు. కాబట్టి దర్శకులు, నిర్మాతలు లేకపోతే ఏం చేస్తారు అన్నది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైన ధోరణుల మీద అది ఆధారపడి ఉంటుంది. మన సోషల్ మీడియా ఇప్పుడు అందుబాటులో ఉంది కాబట్టి అందరూ వెంటనే ఆయన్ను పిలిచి అన్నీ అడగడం అవన్నీ చెప్పడం జరుగుతుంది. ఈ క్రమంలో ఆయన ఇంకో కామెంట్ కూడా, మలయాళం నుంచి వస్తే చూస్తారు, ఇదే నేను మలయాళంలోకి వెళ్తే అంటే ప్రే ప్రేక్షకులను ప్రజలను చాలా తక్కువగా అంచనా వేస్తున్నారు అనమాట. సార్, స్వర్గసీమ అనే సినిమా చిత్తూరు నాగయ్య నారాయణరావు, సిహెచ్ నారాయణరావు కాలంలో తీశారు. భానుమతి, ఓహోహో పావురమ చాలా ఫేమస్. స్వర్గసీమ సినిమాలోనే సిహెచ్ నారాయణరావు మీ పేరు ఏంటంటే జీజీ బోస్ అని చెప్తుంటాడు. జీజీ బోస్ ఏంటంటే అసలు పేరు గన్నవరం గంగాధరం, కానీ బోస్ బెంగాలీలు అంటేనే మన వాళ్ళకి ఇష్టం కదా, అందుకే నేను ఇలా పెట్టుకొని తిరుగుతున్నాను అంటాడు. ఇలాంటి మాటలు, ఇలాంటి వ్యాఖ్యలు మామూలుగా చెప్పుకోవడానికి పనికి వస్తాయి, కానీ బాధ్యత కలిగినటువంటి స్థానాల్లో ఉన్నవాళ్ళు ప్రచారంలో లేకపోతే కళారూపాలు సృష్టించేవాళ్ళు ఇలా చేయడం అన్నది అసంబద్ధమైన అంశం. ప్రచారానికి ఇంతకంటే సులభమైన పద్ధతులు కూడా ఉన్నాయి. నేను అదే చెప్తున్నాను, ఆయన చిత్ర నిర్మాణంలో రూపకల్పనలో, అలాగే ప్రచార వ్యూహాన్ని రూపకల్పన చేయటంలో ఈ కౌశలం చూపించి ఉంటే చాలా బాగుండేది. ఓపెనింగ్సే చాలా బాగుండేవి. ఇప్పటికి కూడా అనేక చిత్రాలు ఓపెనింగ్స్ బాగుండకపోయినా శంకరాభరణం దగ్గర నుంచి అనేక వాటికి అది జరిగింది. నేను వాటితో దీన్ని ఏం పోల్చడం లేదు, నేను కేవలం సినిమా రంగాన్ని గురించి చెప్తున్నాను. వెంటనే చిన్న సినిమాలకు ప్రచారం లేదు, ఇవన్నీ కూడా చిన్న సినిమాలు అని మనం అన్నప్పుడు ఆరోగ్యకరమైన సామాజికమైనటువంటి చైతన్యం కలిగిన, లేకపోతే కుటుంబ విలువలో, లేకపోతే మా మానవ విలువలో మానవీయత చెప్పే సినిమాలు, సమాంతర చిత్రాలనే అర్థం తప్ప కమర్షియల్ సినిమానే చిన్నదిగా తీయటం అనేది దాన్ని చిన్న చిత్రాలుగా చూడం మనం. ఒక మా భూమిని అంటాము, లేకపోతే ఇంకా అనేక సినిమాలు ఉన్నాయి ఇట్లాంటివి చెప్పాలంటే. కాబట్టి ఇక్కడ ఆయన అనుసరించిన పద్ధతి, దాని ద్వారా ప్రచారం పొందాలనుకోవటము, ఇవన్నీ అంతగా పొంతం లేనివి. భవిష్యత్తులో ఎవరు ఇలాంటి పద్ధతులకు వెళ్ళకండి. మన ప్రేక్షకులు, ఉదాహరణకు ఒక జాతిరత్నం లాంటి సినిమా అంత పెద్ద హిట్ ఎందుకంటే దాని హాస్యం వాళ్ళకు నచ్చింది కాబట్టి, ఇతర విషయాలు ఎలా ఉన్నా కానీ ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం అనేక సినిమాలు, వెబ్ సిరీస్లు బాగా జయప్రదం అవుతున్నాయి, ఎవరు ఊహించుకోనివి.
బలగం సినిమా లాంటివి ఎందుకు చెప్తున్నారంటే ఏదో ఒక ఆస్పెక్ట్ వాళ్ళను ఆకట్టుకునే విధంగా ఉండాలి. లేకపోతే అంటారా మరి అలా అయితే పెద్ద పెద్ద సినిమాలు బోల్తా కొట్ల, నేను ఇప్పుడు పేరు చెప్పదలుచుకోలేదు. కాబట్టి సూపర్ స్టార్లు రాజకీయాల్లో కూడా చక్రం తిప్పుతున్న వాళ్ళు తెచ్చిన సినిమాలు కూడా ఫెయిల్ అయ్యాయి, వాళ్ళు కూడా ఇలాగే చేయాలి. ఇది హుందాగా ఉండాలి ఏం చేసినా కానీ, హుందాగా, రెండవది ప్రజాస్వామికంగా, మూడోది అవి ఒక మంచి సంకేతం ఇచ్చే విధంగా ఉండాలి తప్ప ఫ్యూచర్ ఫిలిం మేకర్స్కు రైటర్స్కు ఒక రాంగ్ ట్రాక్ పట్టించేవిగా ఉండటం బాధాకరం.